Jai Srikrishna. ఈరోజు నరసింహ ద్వాదశి. ఎంతో పవిత్రమైనటువంటి ఈ రోజున ఈ కథలను భక్తి శ్రద్ధలతో ఆలకించి స్వామివారి అనుగ్రహాన్ని పొందుదాం. నరసింహ ద్వాదశినే గోవింద ద్వాదశి అని అంటారు. అసలు కథలోకి వెళ్తే సప్త ఋషులలో ఒకరైనటువంటి కశ్యపుడికి శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహంతో హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు జన్మిస్తారు. కాలక్రమేణా వాళ్ళు ఇద్దరూ కూడా పెరిగి పెద్దయిన తర్వాత రాక్షసులుగా మారిపోతారు. హిరణ్యాక్షుడు దేవతలందరినీ కూడా అనేక ఇబ్బందులకు గురిచేస్తూ ఉంటాడు. హిరణ్యాక్షుడు దేవతాలోకాన్ని ఆక్రమించేస్తాడు. దీంతో ఏం చేయాలో తెలియక దేవతలందరూ కలిసి శ్రీ మహావిష్ణువు దగ్గరకు పరిష్కారం కోసం వెళ్తారు. విషయం తెలుసుకున్నటువంటి శ్రీ మహావిష్ణువు వరాహ అవతారాన్ని ధరించి హిరణ్యాక్షుడిని సంహరిస్తారు. హిరణ్యాక్షుడి యొక్క మరణ విషయం తెలుసుకున్నటువంటి హిరణ్యకశిపుడు తనకు కూడా శ్రీ మహావిష్ణువు వల్ల ఆపద పొంచి ఉందని చెప్పి తెలుసుకుంటాడు. ఆ విధంగా హిరణ్యకశిపుడు పరమేశ్వరుడి కోసం కఠోరమైనటువంటి తపస్సు చేస్తాడు. అతని తపస్సుకు మెచ్చినటువంటి పరమేశ్వరుడు ఏదైనా వరం కోరుకోమని అడుగుతాడు. అప్పుడు హిరణ్యకశిపుడు ఇలా కోరుకుంటాడు. అతన్ని మానవుడు లేదా జంతువు, బయట లేదా ఇంట్లో, పగలు లేదా రాత్రి, గాలిపై లేదా నీటిపై లేదా భూమిలో అస్త్రం, ఏ శస్త్రాల వలన కూడా నాకు చావు రాకూడదంటూ పరమేశ్వరుని కోరుకుంటాడు. పరమేశ్వరుడు అతను కోరుకున్నటువంటి వరాన్ని ఇస్తాడు. ఈ విధంగా హిరణ్యకశిపుడికి ఈ యొక్క వరం అహంకారాన్ని కలిగించేలా చేస్తుంది. తనను మాత్రమే భగవంతుడిగా పూజించాలని చెప్పి, అందుకు అంగీకరించినటువంటి ప్రజలను శిక్షించి చంపాలని చెప్పి వారిని ఆదేశిస్తాడు. ఆ తరువాత హిరణ్యకశిపుడికి ఒక కుమారుడు జన్మిస్తాడు. అతని పేరే ప్రహ్లాదుడు. తను శ్రీ మహావిష్ణువుకు గొప్ప భక్తుడు. ప్రహ్లాదుడు తండ్రిని దేవుడిగా నిరాకరిస్తాడు. దీంతో కోపం వచ్చినటువంటి హిరణ్యకశిపుడు ప్రహ్లాదుని చంపడానికై తన సోదరి అయినటువంటి హోలికను పిలిపిస్తాడు. అప్పుడు హోలిక ప్రహ్లాదుణ్ణి అగ్నికి ఆహుతి చేద్దామని చెప్పి అనుకుంటుంది. కానీ తనే ఆ మంటల్లో కాలిపోతుంది. ఇలా తన సైనికులు కూడా చాలా విధాలుగా చంపడానికి చూస్తారు. కానీ శ్రీ మహావిష్ణువు యొక్క మహిమల వలన ఏదో ఒక విధంగా ప్రహ్లాదుడు బ్రతుకుతూ ఉంటాడు. ఈ విధంగా కోపంతో హిరణ్యకశిపుడు ప్రహ్లాదుని తానే చంపాలని చెప్పి నిర్ణయించుకుంటాడు. హిరణ్యకశిపుడు ప్రహ్లాదుణ్ణి నీ విష్ణుమూర్తి ఎక్కడ ఉన్నాడు అంటూ ప్రశ్నిస్తాడు. దానికి ప్రహ్లాదుడు ఈ లోకమంతా విష్ణుమూర్తి ఉన్నాడు అని చెప్పి జవాబిస్తాడు. అప్పుడు దగ్గరలో ఉన్నటువంటి స్తంభంలో ఉన్నాడా నీ విష్ణువు అని అడుగుతాడు హిరణ్యకశిపుడు. దానికి ప్రహ్లాదుడు ఉన్నాడు తండ్రి అంటూ జవాబిస్తాడు. దీంతో హిరణ్యకశిపుడు తన గదతో ఆ యొక్క స్తంభాన్ని బద్దలు కొడతాడు. అప్పుడు ఆ స్తంభంలో నుండి నరసింహస్వామి వారి అవతారంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు బయటకు వస్తాడు. శ్రీ మహావిష్ణువు నరసింహ అవతారంలో సగం సింహరూపం, సగం మానవ రూపం, సంధ్యా సమయంలో అంటే రాత్రి కాదు పగలు కాదు, ఇంట్లో కాదు బయట కాదు, హిరణ్యకశిపుణ్ణి ఒక గుమ్మం వద్దకు తీసుకువెళ్తాడు. అతని వడిలో పడుకోబెట్టి ఆ తరువాత హిరణ్యకశిపుణ్ణి తన యొక్క సింహపు గోళ్లతో ప్రహ్లాదుడు చూస్తూ ఉండగా నరసింహస్వామి వారు హిరణ్యకశిపుణ్ణి చంపేస్తాడు.
అయితే హిరణ్యకశిపుని చంపాక కూడా శాంతించినటువంటి నరసింహస్వామి వారు కనిపించినటువంటి అందరినీ కూడా చంపుతూ ఉంటాడు. భయంతో దేవతలందరూ కూడా వెళ్ళి పరమేశ్వరుడికి విషయాన్ని విన్నవించుకుంటారు. దాంతో పరమేశ్వరుడు ఒక పక్షిలా శరభుడి అవతారం ఎత్తుతాడు. పరమేశ్వరుడు నరసింహస్వామిని మూర్ఛిల్లేలా చేస్తాడు. అప్పుడు పరమేశ్వరుడు నరసింహస్వామిని వేరే ప్రాంతానికి తీసుకువెళ్తాడు. నరసింహస్వామి మెలకువ వచ్చాక తప్పు తెలుసుకుని పరమేశ్వరుడికి లొంగిపోతాడు. ఈ విధంగా కైలాసపతి పరమేశ్వరుడు నరసింహ అవతారాన్ని చాలింపజేస్తాడు. ఇక ఈ రోజున నరసింహస్వామి వారి యొక్క కొన్ని మహిమల గురించి తెలుసుకుందాం. కూడా తప్పకుండా లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది.
పూర్వం మధ్యదేశంలో నందిగ్రామం అనే ఒక గ్రామం ఉండేది. దానిలో నివసిస్తున్నటువంటి బ్రాహ్మణుడు సద్గృహస్థు. వేదాలను శాస్త్రాలను వల్లించడమే కాకుండా అవి చెప్పినటువంటి ధర్మాలను యథాశక్తిగా ఆచరణలో చూపిస్తున్నటువంటి గొప్ప కర్మిష్టి. అలాగే నిత్యాగ్నిహోత్రి. అతిథులను అభాగ్యులను ఆదరిస్తూ వారిని నరసింహస్వామి వారిగానే చూసుకుంటూ భక్తితో ఆరాధిస్తూ ఉండేటటువంటి జ్ఞాని. అతని పేరు కశ్యపుడు. అతని ఇల్లాలు అతనికి తగినటువంటి గొప్ప బుద్ధిమంతురాలు. అలాగే ఆచారానికి ఆమె పెట్టింది పేరు. పతినే దైవంగా భావిస్తూ పతిసేవ తప్పక ఇక ఏ పనిలో కూడా సోమరితనం లేకుండా ప్రతి ఆజ్ఞకు కూడా కట్టుబడి ఇంటిని పాలసముద్రంగా చేస్తున్నటువంటి గృహలక్ష్మి. ఆ ఇల్లాలి పేరు సావిత్రి. నంది గ్రామానికి ఆమడ దూరంలో ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామంలో యజ్ఞశర్మ అనేటటువంటి ఒక బ్రాహ్మణుడు నివసిస్తూ ఉండేవాడు. అతను బాగా చదువుకోకపోయినా కానీ పురోహిత వృత్తికి తగినటువంటి స్మార్త ప్రక్రియ చేయించడానికి తగినంత చదువు కలవాడు. ఆ ఇంటా ఈ ఇంటా పొరుగు ఊళ్ళల్లో నోములు వ్రతాలు చేసుకుంటూ వాటితో వచ్చేటటువంటి బియ్యము పిండి తీసుకొచ్చి భార్యకు ఇస్తూ కాలం వెళ్ళపిస్తూ ఉంటాడు. ఇక చెప్పవలసి వస్తే భేదవాడనే చెప్పుకోవాలి. అతని భార్య పేరు రోహిణి. ఆమె సర్వ శుభలక్షణాలు కలిగినటువంటి బుద్ధిమంతురాలు. ఏ దశలోనూ పతికి వ్యతిరేకంగా మాట్లాడి ఎరుగనటువంటి సాధ్వి. పతి సేవే గృహ జీవనానికి నావా అనేటటువంటి త్రికరణ శుద్ధిగా నమ్మి ఆ విధంగా నడుచుకుంటున్నటువంటి ఇల్లాలు. ఆ దంపతులకు కలగక కలగక ఒక కుమారుడు కలుగుతాడు. అతనికి యజ్ఞశర్మ జాతకర్మ నామకరణం అన్నీ కూడా సక్రమంగా చేసి దేవశర్మ అని పేరు పెడతాడు. ఆ పిల్లవాడు చక్కగా పెరిగి ఐదు సంవత్సరాలు రాగానే అక్షరాభ్యాసం, ఏడేళ్లు రాగానే ఉపనయనం చేస్తాడు. ఆకస్మికంగా యజ్ఞశర్మ కన్నుమూస్తాడు. కొడుకు తల్లి అనాథ జీవులవుతారు. ఇక కొడుకు తన తల్లిని ఓదార్చి వారిని వీరిని దారిపత్తం యాచించి కాశీ, గయా, ప్రయాగ ఇలా మొదలైనటువంటి పుణ్యక్షేత్రాలకు వెళ్తాడు. తండ్రికి యథావిధిగా పారలౌకిక క్రియాకాండ నిర్వహిస్తాడు. అలాగే దేశాటనం చేసి చేసి ఈ నంది గ్రామానికి వచ్చి అక్కడ ఊరి వెలుపల ఒక దేవాలయంలో ఉంటూ జపం తపం చేస్తూ ఉంటాడు. అనుష్ఠానం అయ్యాక గ్రామంలోకి వెళ్ళి ఏ ఇల్లాలో ఆదరించి పెట్టినటువంటి భిక్షాన్నంతో ఆకలి చిచ్చును అణుచుకుంటూ ఆలయానికి పక్కగా ఉన్నటువంటి చెరువు నీటితో దప్పిక తీర్చుకుంటూ కాలక్షేపం చేస్తూ ఉంటాడు. అలా తదేక దీక్షగా జపతపాలను సాగిస్తూ ఉంటాడు. అయితే ఒకనాడు చెరువులో స్నానం చేసి ఆలయం ఆవరణలో ఉన్నటువంటి ఒక చెట్టు కింద కట్టుబట్ట ఆరవేసి జపానికి కూర్చుంటాడు. అంతలో ఆరి ఆరినటువంటి ఆ బట్ట మీద రెట్టలు పడతాయి. ఏమిటా అని పైకి చూస్తాడు. కొమ్మ మీద తెల్లని కొంగ, నల్లని కాకి కోపంతో బెదరగొడుతూ చూస్తాడు అతను. ఆ కోపదృష్టికి కొంగ కాకి అక్కడికక్కడే చచ్చి కింద పడిపోతాయి. బట్ట మీద రెట్ట వేసినందుకు చచ్చాయి, చావని అంటూ మొదట సంతోషిస్తాడు. కానీ క్షణకాలం అయ్యాక అయ్యయ్యో, నోరెరగనటువంటి పక్షులు నా యొక్క కోపాగ్నికి ఆహుతైపోయాయే అనుకుంటూ విచారిస్తాడు. ఇక ఒక కర్రను తెచ్చి ఆ రెండింటినీ కూడా దూరంగా పారజిమ్మి చెరువులో కట్టుబట్టను శుద్ధి చేసి స్నానం చేసి ఆలయానికి వస్తాడు. తరువాత మిట్ట మధ్యాహ్నం అవుతుంది. భిక్షాటనానికి గ్రామంలోకి వెళ్తాడు. సరాసరి ఈ కశ్యపుని యొక్క ఇంటి ముందుకు వెళ్ళి భవతి భిక్షాందేహి అంటూ పెద్దగా కేక వేస్తాడు. అదే సమయంలో కశ్యపుడు ఊరి నుండి ఇంటికి వచ్చి లోపలికెళ్తాడు. సావిత్రి భిక్షకుడి యొక్క కేక వినదే కాని పతికి సేవ చేయకుండా ఏ పని చేయనటువంటి పతివ్రతారత్నం కాబట్టి దేవశర్మకు ఆహారం పెట్టలేకపోతుంది. పతికి స్నానం, భోజనం ఇవన్నీ కూడా సక్రమంగా జరిపి ఆయన నిద్రించిన తరువాత ఒక విస్తర్లో ఆహార పదార్థాలు తీసుకుని వచ్చి ఇవిగో తీసుకోవడుగా అంటూ ఆదరంగా అంటుంది. అప్పుడు ఆ దేవశర్మ, నేను ఎప్పుడో వచ్చి అన్నం అడిగానమ్మా, మరి ఇంతసేపు నా వాకిటి ముందు నిలబెట్టి నీ వాకిటి ముందు నన్ను నిలబెట్టావు, ఇప్పుడు అన్నం తీసుకొని వస్తావా అంటూ దేవశర్మ రోషంతో మండిపడిపోతాడు. ఇక ఆ ఇల్లాలను కాల్చేస్తాను చూడన్నంతగా చురచుర చూస్తూ ఉంటాడు. తాను గొప్ప తపశ్శక్తి కలవాడినని చెప్పేసి ఆయనకు బాగా గర్వం. ఇక అమాయకురాలైనటువంటి ఆ సావిత్రి పరమ పతివ్రత. అతని చూపులకి ఏమాత్రం జగ్గకుండా, ఏమయ్యా నేనేమైనా కొంగనో కాకినో అనుకున్నావటయ్యా? నేను కొంగను కాకిని కాను, నా నీ యొక్క కరకర చూపులకు నేను కాలిపోయి చావడానికి, ఇదిగో తీసుకో భిక్ష అంటూ చిన్నగా నవ్వి హేళనగా ఆ మాటలంటుంది. ఆ మాటకు దేవశర్మ గతుక్కుమంటాడు. ఎక్కడో ఊరి వెలుపల చెట్టు కింద జరిగినటువంటి విషయం ఇంట్లో ఉన్నటువంటి ఈ స్త్రీకి ఎలా తెలిసింది? ఈ యొక్క పరోక్ష విషయ విషయజ్ఞానం ఈ ఆడదానికి ఎలా వచ్చింది? ఈ ప్రశ్నతో అతనికి ఉన్నటువంటి ఆకలి మొత్తం అణిగిపోయి ఆశ్చర్యంతో తలములకలేస్తాడు. కిమ్మనకుండా ఆహార పదార్థాలు తీసుకుంటాడు. తల వంచుకొని తిన్నగా తన విడిదికి వస్తాడు. ఆకులు ఆహార పదార్థాలు కుమ్మరించి అన్నీ కలిపి ఒకసారి ఆహరిస్తాడు. తరువాత అతనికి సరైనటువంటి చైతన్యం లేదు. అలాగే చెయ్యి నోరు కడుక్కుంటాడు. ఎండ చల్లబడిన తర్వాత మరలా కశ్యపుడు ఇంటికి వస్తాడు. అప్పటికి కశ్యపుడు నిద్రలేచి ఏదో కాస్త పని మీద బయటికి వెళ్ళిపోతాడు. సావిత్రి పురాణ కథలేవో చదువుకుంటూ చక్కగా తీరుబాటుగా కూర్చొనుంటుంది. అమ్మా, అంటూ కేక వినపడగానే తాటాకు పొత్తం పదిలంగా కింద పెట్టి మెల్లమెల్లగా కలహంసలాగా అడుగులు వేసుకుంటూ వీధి వసారలోకి వస్తుంది. ఎదుట చేతులు జోడించి నిలుచున్నటువంటి బ్రహ్మచారి దేవశర్మ, ఏమిటి వడుగా మరలా వచ్చావు అంటూ ఆదరంగా అడుగుతుంది. అమ్మా, మరి ఏమి లేదమ్మా, నాదొక చిన్న సందేహం. ఎక్కడో జరిగినటువంటి దాన్ని ఇంట్లో ఉన్నటువంటి నువ్వు ఏ విధంగా తెలుసుకున్నావు? అసలు ఎలా చెప్పగలిగావు? ఆ శక్తి నీకు ఎలా వచ్చింది తల్లి? అది అడుగుదామని చెప్పి ఇందాక వచ్చానంటూ బెదురుతూ చెబుతాడు. ఇక ఓహో అదా, చెప్పనా? పతిని ఆరాధ్య దైవంగా భావించి ఎవరైతే సేవిస్తూ ఉంటారో ఆ భార్య నిజంగా పరమపతివ్రతే. అది భార్యకున్నటువంటి ధర్మం. నేను ఆ ధర్మాన్ని ఏమార్చకుండా ఎప్పుడూ కూడా నెరవేర్చుకుంటూ వచ్చాను. దానివలన నాకు పరోక్ష విషయ జ్ఞానం కలిగింది. స్వధర్మం ఎంత కర్కశమైనా దానిని శ్రద్ధతో ఆచరించే వారికి అన్ని శక్తులు కూడా అలవడతాయి కదా. దానిలో ఆశ్చర్యపడవలసినటువంటి విషయం లేదు. ఇక నీ విషయం, నిన్ను నవమాసాలు మోసి దుర్భర ప్రసవ వేదన భరించి కానీ నిన్ను కళ్ళల్లో ఒత్తి పెట్టుకుని పెంచినటువంటి తల్లిని, పైగా అనాథను, నీపై ఆధారపడి ఉన్నటువంటి వ్యక్తిని గాలికి విడిచిపెట్టి నువ్వు ఇక్కడ చేసేటటువంటి జపము తపము అర్థం లేనటువంటి పనులు నాయనా. కన్న తల్లిని మించినటువంటి దైవం లేదు. మాతృదేవో భవ అనేటటువంటి శృతివాక్యం నువ్వు వినలేదా? విని మాత్రం ఏమిటి లాభం? ఆ మాతృదేవతను సేవిస్తూ ఉంటే అన్నీ నీకు తప్పక వశమవుతాయి. ఆ మాత్రం తెలియదా? సరే, తెలియక స్వధర్మత్యాగివై ఏదో తపస్సు చేస్తున్నావు. తపస్సు, నీ తపస్సు వల్ల వచ్చిందేమిటి? ఆ కొంగను కాకిని చంపడం అంతేనా? వెళ్ళు, బుద్ధి కలవాడవై ఇంటికి వెళ్ళు. తల్లిని శ్రద్ధాభక్తులతో సేవించు. అదే గొప్ప తపస్సు అనుకో. ముందుగా నీ కోపానికి బలైపోయినటువంటి ఆ పక్షులకు దహన శుద్ధి చేసి స్నానం చేసి తిన్నగా ఇంటికి వెళ్ళు. తల్లిని పోషిస్తూ ఉండు. నీకు యజ్ఞశర్మ అనే అతని కూతురు భార్య అవుతుంది. పోయి ఆయన్ని అడుగు. తరువాత మీకు ఒక కుమారుడు కలుగుతాడు. అతను మీ వంశకర్త అవుతాడు. ఆ తరువాత నీ తల్లి భార్య మరణిస్తారు. ఇంకేముంది? అప్పుడు నువ్వు యథావిధిగా సన్యాసాన్ని స్వీకరించు. ఆ నరసింహస్వామిని మనసా వాచా కర్మణ ఆరాధిస్తూ కాలక్షేపం చెయ్యి. జన్మాంతమందు నీకు విష్ణు సాయుధ్యం పొందేలాగా ఆ స్వామి నిన్ను అనుగ్రహిస్తాడని చెబుతుంది సావిత్రి. అన్నీ విన్నటువంటి ఆ దేవశర్మ, క్షమించు తల్లి, బుద్ధి వచ్చింది, ఇక పోయి వస్తానంటూ వెనుతిరిగి వచ్చి పక్షులకు దహనాధికం చేసి తిన్నగా స్వగ్రామానికి వస్తాడు. సావిత్రి చెప్పిన విధంగా మాతృసేవ చేసుకుంటూ గృహస్థుడై పుత్రుడు కలిగిన తరువాత భార్య తల్లి మరణించగా సన్యాసి అవుతాడు. నరసింహస్వామి వారిని నమ్మి ఆరాధిస్తూ జన్మాంతమందు విష్ణు సాహిత్యం పొందుతాడు. విన్నారా?
స్వధర్మానుష్ఠానం ఎంత గొప్పదో అలాగే జ్ఞానం అనేది లేకపోతే మనిషి మనిషి కాడు. ఆహారం, నిద్ర, భయం వగైరా మనుషులకు పశువులకు సమానంగానే ఆ భగవంతుడు ప్రసాదిస్తాడు. జ్ఞానం అనేది ఒక్కటే మనుషులకు ఎక్కువగా ఉంటుంది. అది లేనటువంటి నాడు మానవుడు కొమ్ములు తోకలేనటువంటి పశువు లాంటివాడు. సర్వశ్రేయస్సులను పొందించేది జ్ఞానం. తెలిసిందా అంటూ వ్యాసుడు చెప్పినట్లుగా సూత మహర్షుల వారు భరద్వాజుల వారికి చెప్పినటువంటి మరొక కథ. అప్పుడు ఈ కథ అంతా విన్నటువంటి భరద్వాజ మహర్షి సూత మహర్షుల వారిని ఈ విధంగా అంటారు. మహర్షి, చాలా అంటే చాలా గొప్ప కథలను చెప్పారు. ఇంకా మీరు విన్ మీరు చెప్పినటువంటి ఈ కథల్లో నరసింహస్వామి వారి యొక్క కథలు చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయి. స్వామివారి నామస్మరణ అలాగే స్వామివారి లీలలను ఎవరైతే స్మరిస్తూ ఉంటారో, ఎవరైతే ఎదుటి వ్యక్తికి వినిపిస్తారో వారు కూడా అదృష్టవంతులే కదా. కాబట్టి నేను కూడా ఎంతో అదృష్టవంతుణ్ణి. మీ ద్వారా స్వామివారి గురించి తెలుసుకున్నటువంటి లీలలను విని నేను కూడా విష్ణు సాయుధ్యాన్ని పొందుతాను అని ఎంతో సంతోషంగా ఆ మాట అంటారు. ఇంకా మరికొన్ని స్వామివారి కథల గురించి తెలుసుకుందాం. పూర్వకాలంలో అవంతి అనే నగరంలో కృష్ణపట్నంలో అనంతాచార్యులు అనేటటువంటి అర్చకులు ఉండేవాడు. ఆ ఊరిలో నరసింహస్వామివారి దేవాలయంలో స్వామివారిని సేవించుకుంటూ కాలం గడుపుతూ ఉండేవాడు. అతని భార్య పేరు సుమతి. ఆమె కూడా స్వామివారి పట్ల ఎంతో భక్తి కలిగి ఉండేది. అలా ఆ దంపతులిద్దరూ కూడా అన్ని విషయాల్లోనూ సంతోషంగానే ఉన్నప్పటికీ వివాహం జరిగి పన్నెండు సంవత్సరాలు దాటిన తర్వాత ఇంకా సంతానం కలగకపోవడం వలన వారు ఎప్పుడూ కూడా ఆ విషయం పట్ల బాధపడుతూ ఉండేవారు. రోజూ కూడా స్వామివారిని సంతానం విషయం గురించి ప్రార్థిస్తూ ఉండేవారు. అలా కొంతకాలం జరగగా భక్తవత్సలుడైనటువంటి ఆ స్వామికి ఒకనాడు వారిని చూసి జాలి కలుగుతుంది. అనంతాచార్యుల వారికి కలలో కనిపించి ఇలా చెబుతాడు. ఓ ఆచార్య పురుష, మీ దంపతులు రోజూ కూడా నన్ను ఎంతో నియమనిష్టలతో కొలుస్తూ ఉండడం నాకెంతో ఆనందాన్ని కలిగించింది. మీకు త్వరలోనే పండంటి కుమారుడు కలిగే మార్గం గురించి చెబుతాను, వినండి అంటూ ఇలా చెప్తాడు. ఓ భక్త, నీవు నరసింహస్వామి వారి యొక్క వ్రతాన్ని ఆచరించు. ఆ యొక్క వ్రత ఫలితంగా నీకు తప్పకుండా సంతానం కలుగుతుంది. ఆ వ్రతం చాలా సులభతరమైనది. రేపు ఉదయం ఈ ఆలయానికి విశ్వనాథుడు అనే ఒక భక్తుడు దూరదేశం నుండి వస్తాడు. అతను నా ప్రియ భక్తుడు. ఈ వ్రత విధానం అంతా కూడా నీకు వివరంగా చెబుతాడు. ఆ ప్రకారంగా ఈ వ్రతాన్ని ఆచరిస్తే త్వరలోనే నీకు సంతానం కలుగుతుందని చెప్పి అంతర్ధానమవుతాడు స్వామి. తరువాత అనంతాచార్యుల వారు ఉదయం లేవగానే తన భార్య సుమతికి అతనికి కల అంతా కూడా వచ్చినటువంటి ఆ కథ విషయం అంతా కూడా చెబుతాడు. ఆమె కూడా ఎంతో సంతోషిస్తుంది. ఇక దంపతులిద్దరూ కూడా రోజు కంటే ముందుగానే నిత్యకృత్యాలను తీర్చుకొని ఆలయంలోకి వస్తారు. స్వామివారికి సుప్రభాతం అర్చన పూర్తయ్యే సమయానికి ఒక ముసలి బ్రాహ్మణ భక్తుడు వచ్చి అక్కడ ఉన్నటువంటి భక్తులతో పాటు నిల్చుంటాడు. నివేదన పూర్తి కాగానే అనంతాచార్యుల వారు అక్కడ ఉన్నటువంటి భక్తులందరికీ కూడా ప్రసాదం పంచిపెడుతూ ఈ ముసలి బ్రాహ్మణుడు వద్దకు వస్తాడు.
ప్రసాదం తీసుకున్నటువంటి అతని ముఖంలో చిరునవ్వు కనిపిస్తుంది. రాత్రి స్వామివారు చెప్పినటువంటి విశ్వనాథుడు ఇతనే అయి ఉంటాడని చెప్పి అనంతాచార్యుల వారికి అనిపిస్తుంది. ఇక వెంటనే అప్పుడు ఆ భక్తుడు తనను విశ్వనాథుడిగా పరిచయం చేసుకుని అనంతాచార్యుల దంపతులను దగ్గరకు పిలిచి, ఓ భక్తులారా, మీరంటే స్వామివారికి ఎంతో ప్రియం. మీకు ఆ స్వామి అనుగ్రహం అతి త్వరలోనే తప్పకుండా దక్కబోతుందంటూ దీవిస్తాడు. అప్పుడు ఆ దంపతులు విశ్వనాథునికి నమస్కరించి, స్వామి, మీకివే మా నమస్కారములు. రాత్రి స్వామివారి కలలో చెప్పినటువంటి విశ్వనాథుడు అనేటటువంటి భక్తుడు మీరేనని చెప్పి తెలుసుకున్నాం. మా యందు దయ ఉంచి నరసింహస్వామి వారి యొక్క వ్రత విధానం గురించి వివరంగా చెప్పవలసిందంటూ వేడుకుంటారు. అప్పుడు విశ్వనాథుడు ఆ దంపతులతో ఈ విధంగా చెబుతాడు. నాయనలారా, తప్పకుండా చెబుతాను. ఇదంతా కూడా స్వామివారి అనుగ్రహమే తప్ప మరొకటి కాదు. నరసింహస్వామివారి అనుగ్రహంతో నేను ఈ వ్రత విధానం గురించి మీకు చెప్పగలుగుతున్నాను. కాబట్టి సావధానంగా వినండి అంటూ నరసింహస్వామి వారి యొక్క వ్రత విధానం గురించి ఈ విధంగా చెప్తాడు. ఓ భక్తులారా, శ్రీ నరసింహస్వామి వారి యొక్క వ్రతం ఎంతో మహిమాన్వితమైనది. నియమనిష్టతో ఈ వ్రతాన్ని ఆచరించిన వారికి సర్వశుభాలు చేకూరుతాయి. ఎటువంటి అనారోగ్యమైనా ఇట్టే మాయమవుతుంది. ఎటువంటి శత్రుభయం కానీ, మానసిక సమస్యలు కానీ, శరీర బాధలు కానీ, గ్రహపీడలు కానీ ఎంతటివైనా కానీ ఈ వ్రతాన్ని ఆచరించిన వెంటనే తొలగిపోతాయి. ఈ వ్రతాన్ని ఆచరించిన వెంటనే సర్వశుభాలు కలిగి తరువాత ధనధాన్యాలు లభిస్తాయి. ఈ వ్రతాన్ని ఏ నెలలోనైనా ఏ రోజైనా సరే తిథి, వార, నక్షత్రాలతో సంబంధం లేకుండా ఆచరించవచ్చు. లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క పటాన్ని ఎదురుగా ఉంచుకొని ముందుగా గణపతిని పూజించి తరువాత కలశారాధన చేసి స్వామివారికి షోడశోపచార పూజ చెయ్యాలి. ఆ తరువాత స్వామివారి కథల గురించి చెప్పుకోవాలి. చక్కెర కలిపినటువంటి గోధుమ రవ్వ కానీ లేదంటే పులిహోరను కానీ స్వామివారికి నివేదిస్తే చాలా శ్రేష్టం. ఈ వ్రతం ముఖ్యంగా మాఘమాసం, వైశాఖ మాసం, కార్తీక మాసం, మార్గశిర మాసాల యందు కానీ, దశమి, ఏకాదశి, పౌర్ణమి తిథుల యందు కానీ చక్కగా ఈ వ్రతాన్ని ఆచరించుకుంటే ఇంకా ఎక్కువ ఫలదాయకం. ఈ వ్రతం ఏ ఇంట్లో ఆచరిస్తే ఆ కుటుంబ సభ్యులందరికీ కూడా, కథలను విన్నవారికి కూడా, ప్రసాదం స్వీకరించిన వారికి సైతం సకల శుభాలు కలుగుతాయి. ఇంకా దేవాలయాలు యందు దేవాలయముల యందు ఆచరిస్తే ఆ గ్రామానికే కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామముల యందు ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఎంతో శుభప్రదం. చక్కని వర్షాలు కురిసి పాడి పంటలు సమృద్ధిగా పండుతాయి. వ్యాపారస్తులకు ఎంతో చక్కగా లాభం పొందుతారు. విద్యను అభ్యసించే వారికి మంచి ఉద్యోగం వస్తుంది. కన్యలకు మంచి వరులతో వివాహం జరుగుతుంది. స్త్రీలందరూ కూడా కలకాలం సుమంగళీమణులుగా ఉంటారు. ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా సర్వ శుభాలు చేకూరుతాయని చెబుతాడు. కాబట్టి ఈ వ్రతాన్ని మీ దంపతులు ఇద్దరూ కూడా చక్కగా ఆచరించుకొని స్వామివారి అనుగ్రహంతో చక్కని సంతానాన్ని పొందండి అని చూతాడు. అప్పుడు అనంతాచార్యుల వారి దంపతులు విశ్వనాథుడితో ఇలా అంటారు, స్వామి మీరు ఎక్కడి నుండో వచ్చారో ఏమో మాకైతే తెలియదు, కానీ వయసులో మాత్రం మాకు తండ్రిలా ఉన్నారు. దయచేసి ఆ యొక్క వ్రతాన్ని మా చేతుల మీదుగా చేపించి చక్కగా ఆ వ్రత విధానంతా ఆచరించిన తర్వాత మమ్మల్ని ధన్యులను చేసి ఆ తర్వాత వెళ్ళండి అని చెప్పి ఆ దంపతులు ప్రార్థిస్తారు. అప్పుడు ఆ ముసలి బ్రాహ్మణుడు అలాగేనని చెప్పి అంగీకరిస్తాడు. ఆ విధంగా అనంతాచార్యుల దంపతులు ఇద్దరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో స్వామివారి వ్రతాన్ని ఆచరించి స్వామివారి అనుగ్రహంతో చక్కని కుమారుని పొందుతారు. ఆ దంపతులిద్దరూ కూడా స్వామివారిని ఎప్పుడూ కూడా మర్చిపోకుండా కలకాలం స్వామిని సేవించుకుంటూ సుఖ సంతోషాలతో జీవించి చివరికి ముక్తిని పొందారు.